అది 2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాల వాడిరా? ఏం వరి అది?
అది ఒకటి ఎల్జీ అని ఇచ్చిన కొత్త రకం, అది దొడ్డు రకం.
దొడ్డు రకం. ఆహా! ఎల్జీయా?
ఎల్జీ.
సార్ చెప్పండి, ఇప్పుడు మీకు ఎంత దిగుబడి వచ్చిందా?
కొయ్యలే, వరి కొయ్యలే, ఇంకా ఇంకా వారం రోజులు కావాలి.
ఎట్లా వరి ఎట్లున్నది సార్?
వరి బాగా వచ్చింది, మంచిగా ఉంది.
పిలకలు వచ్చినాయా సార్ ఏమన్నా?
పిల్లకాడ నేను దండ కట్టినాక తర్వాత చల్లినా, లేటు చల్లినా. ఇంకో 2 మళ్ళు వేరే లేత దాన్ని చల్లినా కానీ నేను లేటు కొట్టినా మందు, అది ముందు కొడితే బాగా పనిచేసేది. ఇంకా
మందు పని చేసిందా సార్ బాగా?
చేసేది. నాకు అందులో ఊస పోయేది, ఊస పోలే,
ఊసపోలేదా?
ఊస పోలే. ఇప్పుడు 2 ఎకరాలు కొట్టినా అందులో ఊస పోలే.
సార్ సార్.
అంత వేరే ఇంకో దాంట్లో వేరే మందు కొట్టినా అందులో ఊస పోయింది అది.
అందులో ఊసపోయింది.
ఇలా పోలే, ఊస పోలే, ఇలా
ఆహా! ఇప్పుడు 2 ఎకరాల దాంట్లో ఊసపోలే.
పోలే.
మందు ఇంకేం పని చేసింది సార్?
నేను మంచిగా పనిచేసేది. ఇప్పుడు ప్రస్తుతం నేను లేటు కొట్టినా
తాలు పోయిందా సార్ ఏమన్నా?
తాళేం పోలే,
తాలు పోలే.
తాళ్ళు పోలే, మంచిగా గట్టిగా కాసింది.
గట్టిగానే వచ్చింది అంటారు.
గట్టిగా వచ్చింది.
అంటే మీకు అది ఏమన్నా ఇప్పుడు అది దోమ వస్తుంది కదా, దోమ వచ్చిందా ఏమన్నా?
రాలే రాలే.
అగ్గి తెగులు అంటారు కదా ఏదో.
అగ్గి తెగులు మెడవారు పని ఉంటుంది కదా, ఏం రాలే.
అది రాలేదా? Okay sir, okay. ఇప్పుడు ఈ మందు అయితే వాడచ్చా సార్ అందరూ?
వాడచ్చు, అట్లా ఏం లేదు,
మంచిదే అంటారా?
మంచిగా. ఇప్పుడు నేను వర్షాకాలం వాడతాగా మళ్ళా.
మీది ఎక్కడ సార్? నల్గొండనా?
మాది యాదాద్రి భువనగిరి, రాజపేట మండలం, బసంతాపురం.
Okay okay sir. ఇప్పుడు ఓ 2 ఎకరాలు వాడిర్రు మీరు.
2 ఎకరాలు కొట్టినా నేను.
ఇప్పుడు అది పెట్టిరా సార్? ఆ సీడ్ ఎవరన్నా పెట్టిరా ఇంకా రైతులు?
ఊరా
మీరు పెట్టిన వరి.
అది ఎవరు పెట్టలే, నేను ఒక్కనే పెట్టినా. అది నేను లేటుగా తెచ్చిపోసిన, జనవరిలో పోసిన, జనవరి 1st లేటుగా పోసిన.
ఆహా సార్. సార్ సార్ అంటే ఇది మంచిదే అంటారా సార్ మందు?
మంచిగా మంచిగా పనిచేసింది.
దిగుబడి ఎంత వస్తుంది అంటారు అందాదా?
ఏ కోయలేదు, ఇప్పుడు వస్తే తెలుస్తుంది మనకి ఇక.
అదే ఇప్పుడు ఎకరానికి మీకు ఎంత వచ్చేది ఇంతకుముందు వాడకముందు, ఇది వాడకముందు?
అది మామూలుగా అంత 30-40 బస్తాలు పండుతాయి మన దగ్గర, అంత పెద్దగా పండయి.
30-40 బస్తాలు అంటే ఇప్పుడు పెరిగే విధంగా కనబడుతుందా ఇంకా ఎక్కువ?
పెరుగుతుంది. గొలుసు కూడా బాగా గిడిచింది, గొలుసు బాగా పొడుగు బాగా గిడిచింది, మంచిగా గట్టిగా ఉన్నాయి గిద్దలు అయితే.
ఓకే ఓకే. ఇప్పుడు 1200 పెట్టి లీటర్ తీసుకున్నందుకైతే మీకైతే ఏం లాస్ లేదంటారు.
ఏ కాదు, ఇప్పుడు నాకు లాస్ ఏం కాలే, మంచిగానే వచ్చింది. కానీ రేట్.